పెనుమాక ఎస్టీ కాలనీలో నాయక్ కుటుంబం దగ్గరికి వెళ్ళి మాట్లాడించి అక్కడ పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చి కాలనీలో తిరుగుతున్నారు ఏపీ సీఎం. వారికి స్థానికులందరూ అభివాదం తెలుపుతున్నారు, నమస్కరిస్తున్నారు. కొంతమంది ఫోటోలు దిగుతానంటే వాళ్ళ ఉత్సాహాన్ని కాదనలేక వాళ్ళతో ఫోటో కూడా దిగుతున్నారు చంద్రబాబు నాయుడు. అలా ఇంటింటికి పలకరిస్తూ ముందుకు సాగుతున్నారు చంద్రబాబు నాయుడు. ఇక ఇవాళ వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, గీత కార్మికులు, మత్స్యకారులు ఇలా మొత్తం పదకొండు కేటగిరీలుగా పెట్టుకున్నారు. ఆ పదకొండు కేటగిరీలోని లబ్ధిదారులకి పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచారు. దారి పొడవునా అందరూ చిన్నపిల్లల నుంచి వృద్ధుల దాకా అందరూ పలకరిస్తున్నారు చంద్రబాబుని. సో ప్రతి ఒక్కరి దగ్గర ఆగుతూ, ప్రతి ఇంటి దగ్గర ఆగుతూ వారితో మాట్లాడిస్తూ వారి మంచి చెడులు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారు చంద్రబాబు. ఇక పెన్షన్ పెరుగుతోంది. ఇవాళ నుంచి పెరిగిన పెన్షనే ఇచ్చేస్తున్నారు ఆల్రెడీ. దివ్యాంగులకైతే ప్రస్తుతం ఇస్తున్న మూడు వేల పెన్షన్ ఆరు వేలకు పెంచారు. అలాగే పక్షవాతం, తీవ్రమైన కండరాల లోపం ఉన్న వారికి, తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఐదు వేల పెన్షన్ని పదిహేను వేలకు పెంచారు. అలాగే కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ చేసేవారికి ఇచ్చే ఐదు వేల పెన్షన్ పదివేలకు పెంచారు. అది ఇవాళ నుంచే ఇస్తున్నారు కూడా. పెనుమాకలోని ఎస్టీ కాలనీలో తిరుగుతున్నారు. ప్రతి ఇంటింటికి తిరిగి అందరినీ పలకరిస్తూ ముందుకు సాగుతున్నారు. ఎలా ఉంది పరిస్థితి అని అడిగి తెలుసుకుంటున్నారు. వాళ్ళు అడిగినవి నోట్ చేసుకోమని పక్కన ఉన్న అధికారులకు చెబుతున్నారు. ఇంతకుముందే మనం చూసాం, పాముల నాయక్ ఇంట్లోకి వెళ్ళి అక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. వారి మంచి చెడు అడిగి తెలుసుకున్నారు, ఆర్థిక స్థితిగతుల్ని తెలుసుకున్నారు. ఖచ్చితంగా ఆర్థికంగా అందరూ ఎదగాలి, సమాజంలో పేదలు పేదలుగా ఉండిపోకూడదు, అందరూ సమానంగా కావాలి, ఆ మేరకు కృషి చేయాలి. పేదలు లేని సమాజమే మా లక్ష్యం. ఆ విధంగా ప్రజలు ఆలోచించాలి, ఒక స్టెప్ అహెడ్ కావాలి, ఆర్థికంగా ఆలోచనలు ఇంకా గట్టిగా చేయాలి, ఇంకా కష్టపడాలి. ఈ క్రమంలో ప్రభుత్వం నుంచి ఉండే సాయం ఖచ్చితంగా ఉంటుంది, అందరూ ఎదగడమే మా లక్ష్యం అని చంద్రబాబు చెబుతున్నారు. అలా పెన్షన్ల పంపిణీ స్టార్ట్ చేసిన తర్వాత దారి పొడవునా అదే కాలనీలో పర్యటిస్తున్నారు, ప్రతి ఇంటింటికి తిరుగుతున్నారు. ఎవరైతే మాట్లాడుతున్నారో వారితో ఆగి మాట్లాడుతున్నారు.